రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రజెంట్ కనపడుతుందంతా కూడా మన పత్తి ఫీల్డ్ అండి. ఇది దగ్గర దగ్గర ఇది డెబ్బై రోజులు డెబ్బై రోజులు అరవై నుంచి డెబ్బై రోజుల మధ్యలో అయితే పత్తి ఫీల్డ్ అవస్థ ఉంది. ఇప్పటికీ కూడా మీరు గమనించవచ్చు ఎంత గ్రీనిష్ గా కనపడుతుందో, ఎంత నలుపుదనంతో ఉందో. దాంతో పాటుగా మంచి గూడ పూత అనేది రావడం జరుగుతూ ఉంది. సో దీన్ని మనకు ఐడెంటిటీ పద్ధతిలో పెంచితే ఎట్లా ఉంటుంది అనే కాన్సెప్ట్ లో నేనైతే పెట్టడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు రెండు స్ప్రేలు చేశాను. ఆ రెండు స్ప్రేలు ఏం చేశా, దీనివల్ల కింద కాంప్లెక్స్ ఏం వేసినాం అనేది కూడా పూర్తిగా వీడియోలో చెప్పడం జరుగుద్ది. ప్రతి రైతు కూడా వీడియో చూసే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసినట్టయితే ఎక్కువ మంది రైతులకు షేర్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఈ మధ్య మన యూట్యూబ్ ఛానల్లో హైప్ అనే పాయింట్స్ని ఎక్కువ అడగడం జరుగుతూ ఉంది. సో కాబట్టి మీరు హైప్ this video అని చెప్పి మీకు స్క్రీన్ మీద పెడతా చూడండి, హై పాయింట్స్ కొట్టండి. దానివల్ల కూడా ఎక్కువ మంది రైతులకి ఈ వీడియో అనేది వెళ్ళే అవకాశం ఉంటుంది. కింద ఆల్రెడీ కనిపిస్తా ఉంది కదా, అది మిరప మిరప తోట. సో అది ఏసీ కూడా దగ్గరికి ఇప్పటికి ఒక వారం అయితే అవస్థ ఉంది. మొదటి స్ప్రే ఏం చేస్తాం దాన్ని కూడా వీడియో చెప్పడం జరుగుద్ది. సో మెయిన్గా ఇందులో చూసుకున్నట్టయితే ఇప్పటికే మనం రెండు స్ప్రేలు చేసాం. మొదటి స్ప్రే జూపిటర్ కొట్టాం. సో దానికి సంబంధించిన ఫోటో కూడా మీకు పెడతాం. దాని తర్వాత జూపిటర్ తర్వాత నెక్స్ట్ స్ప్రే రెండో స్ప్రే వచ్చేసరికి మనం జూపిటర్తో పాటుగా మనము న్యూట్రియన్స్ కలిపి కొట్టాం. జూపిటర్ ఒకటి స్ప్రే చేసాం, జూపిటర్తో పాటుగా న్యూట్రియన్స్ కలిపి కొట్టాం. ఆ రెండు స్ప్రేలతో పాటు కింద కాంప్లెక్స్ రెండు సార్లు మనము ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకోవడం జరిగింది. రెండే న్యూట్రి రెండు సార్లే మనం కాంప్లెక్స్ ఎరువు వేసాం, రెండు సార్లే స్ప్రేయింగ్ చేసాం. ఇప్పటికి దగ్గర దగ్గర నా మెడ వరకు హైట్ వచ్చింది. ఎక్కడన్నా మీకు ఎరుపుదనం కనిపిస్తుంది, మీరు గమనించవచ్చు. కాకపోతే కింద కొద్దిగా ఈ వర్షాలకి గూడ రాలిపోయే ప్రాబ్లం ఉంది. సో దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి నెక్స్ట్ స్ప్రే. సో ఈ రెండు స్ప్రేలతో జూపిటర్ అనే దాన్ని రెండు సార్లు స్ప్రే చేసుకోవడం వల్ల ఏ విధంగా రిజల్ట్ వచ్చింది, గ్రోతింగ్ తో పాటుగా మనకి పట్టె గమ్మే విధంగా మన పత్తి అయితే పెరగడం జరిగింది. ప్రతి రైతు కూడా గమనించండి. ఇక్కడ మీరు ఇక్కడ మీకు ఏమన్నా ముడత కనిపిస్తుందా, ఎరుపుదనం కనిపిస్తుందా, తర్వాత మీకు ఇంకేమన్నా ప్రాబ్లం కనిపిస్తుందా మీరు చూడొచ్చు. అద్భుతంగా క్రాప్ సెట్టింగ్ అనేది కూడా కింద జరగడం జరుగుతూ ఉంది. ఇక్కడ మీరు సైడ్కు కూడా పెరగడంతో పాటు కింద నుంచి మంచి బ్రాంచెస్ వచ్చినాయి. ఈ కాంబినేషన్ అనేది అద్భుతంగా ఉపయోగం. నేను పెట్టిన కాస్ట్ ఎంత దీనికి, ఏడు వందల రూపాయలు ఫస్ట్ జూపిటర్, ఏడు వందల రూపాయలు జూపిటర్, దాంతో పాటుగా న్యూట్రియన్స్ ఒక మూడు వందలు, వెయ్యి రూపాయలు, మొత్తం నేను పెట్టింది పదిహేడు వందల రూపాయలు దీనికి. ఇంకొక స్ప్రే చేస్తాం. ఇంకో స్ప్రే ఏం చేస్తాం, నెక్స్ట్ స్ప్రే చేసే స్ప్రే ఏంటంటే పురుగు కంట్రోల్ చేసుకుంటూ సెస్మో అనే మందు స్ప్రే చేసుకుంటా, సెస్మోన్ అనే మందుని పురుగు కంట్రోల్ చేసుకోవడానికి, దాంతోపాటుగా వసుధ అనే దాన్ని ఇక్కడ ఉన్నటువంటి పూత అంతా కూడా మంచిగా క్రాప్ సెట్ అవ్వడానికి, ఇదే మొక్క మనం పత్తి తీసే వరకు కూడా ఇదే విధమైన గ్రీనిష్ ఉండటం కోసం, పత్తి క్వాలిటీ తగ్గిపోవడం ఉండటం కోసం నేను వసుధతో పాటుగా సెస్మో స్ప్రే చేస్తా. దానికి అవసరం అనుకుంటే నేను పదమూడు సున్నా నలభై ఐదు స్ప్రే చేస్తాను. కింద కాంప్లెక్స్ వేసే అవసరం లేదు కాబట్టి, ఇప్పుడు కాంప్లెక్స్ కింద వేయలేం కాబట్టి పదమూడు సున్నా నలభై ఐదుని ఈ కాంబినేషన్లో కలుపుకొని నేను స్ప్రే చేసుకుంటా. సో దానివల్ల మీకు స్ప్రే చేసేటప్పుడు కూడా దానికి సంబంధించిన వీడియో ఖచ్చితంగా పెట్టే ప్రయత్నం చేస్తా. ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోవడం వల్ల మనకి పురుగు రాదు, దాంతోపాటుగా మనకి కాప్ సెట్ అవుద్ది. దాంతోపాటుగా మనకి ఈ పదమూడు సున్నా నలభై ఐదు కింద కాంప్లెక్స్ పైన ఇస్తున్నాం కాబట్టి దాంతోపాటుగా మనకి ఇంకా బాగా పూత వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ విధమైన కాంబినేషన్స్ అని నేను పత్తిలో స్ప్రే చేశా. మీరు కూడా ఎందుకు ఈ విధంగా నా పత్తి లేదని చెప్పేసి ఆలోచించండి ఒకసారి. ప్రతి రైతు కూడా ఇష్టం వచ్చిన కాంబినేషన్లు, ఇష్టం వచ్చిన మందులు స్ప్రే చేసుకొని అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటా ఉంటారు. సో కొంతమంది డెలిగేట్ కొడతారు, డెలిగేట్ కొట్టడం తప్పులేదు. కొంతమంది వేరే రకాల మందులు కొడతారు, తప్పులేదు. కానీ చేసే ప్రతి పని కూడా జాగ్రత్తగా కొంచెం మనం చేసేది ఏంటి అనేది ఆలోచించి కనుక చేసుకున్నట్టయితే ఈ విధమైన పత్తులు అనేవి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి. మొలిచిన తర్వాత వర్షాలు లేవు, వర్షాలు లేకపోగా మనకి ఏమైందంటే మొత్తం కూడా వడబడిపోయింది. వడబడిపోయిన తర్వాత ఇంక ఈ పత్తి పని అయిపోయిందని చెప్పాను ఆలోచన కూడా చాలా మంది వచ్చారు. నా చుట్టుపక్కల కూడా చాలా మంది వచ్చారు. నేను నేను చూపించిన చాలా మంది కూడా ఈ ఇంతటితో పత్తి ఎదగదు, నీకు పత్తి పూత వచ్చేసింది, ఇంకా నీకు ఎదగదని చెప్పి చాలా మంది చెప్పారు. కానీ నేను కొట్టిన జూపిటర్తో పాటుగా న్యూట్రిన్ స్ప్రే వల్ల ఈ విధమైన రిజల్ట్ అయితే ఖచ్చితంగా వచ్చింది. దగ్గర దగ్గర నా మెడ వరకు వచ్చింది. దీన్ని నేను ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా రిజల్ట్ వచ్చాక చూపిద్దామన్న కాన్సెప్ట్ ఇంతవరకు చూపించాల. సో ఈ విధమైన రిజల్ట్ ప్రతి రైతు కూడా పొందండి. దీన్ని నెక్స్ట్ నేను చేయబోయే పని ఏంటంటే ఇంకో కొద్దిగా ఈ హైట్ వచ్చిన తర్వాత ఈ హైట్ వచ్చిన తర్వాత దీన్ని కొనలు దుంపేస్తాం. దానివల్ల సైడ్కి పెరుగుద్ది, కింద ఎన్ని కాయలు పడితే పైన కూడా అన్ని కాయలు పడి మంచి దిగుబడి మంచి దిగుబడి అయితే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది తక్కువ రోజుల వ్యవధిలో వేసుకున్న పత్తి, హై డెన్సిటీ వేసిన పత్తి. దీంట్లో మనము ఎకరానికి ఒక పది క్వింటాల నుంచి పదిహేను క్వింటాల మధ్యలో తీయగలగాలి. తీస్తేనే మనకి అధిక దిగుబడులు పొందిన, మనం పెట్టిన ప్రతి రూపాయికి కూడా ఒక రూపాయి మనకి మిగిలే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రతి రైతు కూడా వాడుకొని మంచి దిగుబడులు పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇంకేదైనా డౌట్లు ఉంటే పత్తిలో సంబంధించి యాజమాన్యానికి సంబంధించి ఏదైనా డౌట్లు ఉంటే కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి ఫోన్ చేయండి. మీరు అసలు ఎండింగ్లో మన పత్తికాయలు ఎన్ని పడ్డ ఒక చెట్టుకి ఎంత దిగుబడి వచ్చింది అనేది కూడా మీకు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఈ ఇంకేదన్నా పత్తికి సంబంధించిన డౌట్లు ఉంటే స్క్రీన్ మీద కనపడే ఫోన్ చేయండి. ప్రతి రైతు కూడా ఈ విధంగా యాజమాన్య పద్ధతులు పాటించుకుంటే తక్కువ ఖర్చులోనే మనం పత్తిని పండించుకోవచ్చు అనమాట. అనవసరంగా ఏడెనిమిది స్ప్రేలతో అంటే ఎక్కువ రోజుల వ్యవధుల పత్తిలో ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలనుకో అందులో డౌట్ లేదు. తక్కువ రోజుల వ్యవధిలో వేసుకున్న పత్తికి ఖచ్చితంగా ఈ విధమైన స్ప్రే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ ఖర్చులు పెట్టుకొని వచ్చేది తక్కువ దిగుబడి, పెట్టేది ఖర్చు ఎక్కువ అని చెప్పి ఆలోచన చేయమాకండి. సో ఈ విధంగా వాడుకొని మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.